విషంగవధతోషిత, ఆ విషంగుడి నుంచి విడివడి సత్సంగంలోకి వెడతారు. మీరు ఒక మహాపురుష సమాశ్రయణం చేస్తారు. ఆ మహాపురుష సమాశ్రయణమే నీ జీవితంలో దొరికే మూడు గొప్ప వాటిలో ఒకటి అంటారు శంకర భగవత్పాదులు. అందుకే మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సమాశ్రయ. అసలు ఆ సత్పురుషుడితోటి సహవాసం అన్నది దొరకనే దొరకదు, అపురూపం. కొన్ని కోట్ల కోట్ల జన్మల తర్వాత సిద్ధిస్తుంది. దాన్ని వదిలేసుకున్నావా నీ కర్మ అన్నారంతే. అది ఇక ఎక్కడ ఎవరి వలన సంభవం కాదు. ఆయన చేసే ఉపయోగం, ఆయన చేసేటటువంటి ఉపకారం కేవలము ఆయన వలన మాత్రమే ఆ అనుగ్రహం సిద్ధిస్తుంది. అందుకని సత్పురుషుడితోటి సంగము ప్రయత్నపూర్వకంగా పెట్టుకుని ఉండు. మహాభారతంలో ధృతరాష్ట్రుడంతటి దుర్మార్గుడు లేడు. ఇంతటి దుర్మార్గుడైనటువంటి ధృతరాష్ట్రుడు జన్మతః అంధుడు. జన్మతః అంధుడైనటువంటి ధృతరాష్ట్రుడికి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విశ్వరూప సందర్శనం చేసే భాగ్యమే లేదు. అసలు విశ్వరూప సందర్శనం చెయ్యడానికి అవకాశం లేనటువంటి కృష్ణుడు ధృతరాష్ట్రుడికి ప్రత్యేకం దృష్టి ఇచ్చి తన విశ్వరూపం చూపించాడు. దీని మీద పెద్దలు విచారణ చేశారు. ధృతరాష్ట్రుడికి ఏ యోగ్యత ఉందని కృష్ణ భగవానుడి విశ్వరూపం చూపించాడు అని అడిగారు. ఒక్కటే కారణము అని చెప్పారు. ఏమిటా కారణం అని అడిగారు. ఎన్ని తప్పులు చేసినా, ఎంత దుష్టుడనని ధృతరాష్ట్రుడికే తెలిసినా ఆయన దగ్గర ఒకే ఒక మంచి గుణం ఉంది. ఏమిటో తెలుసా అండి? రాత్రి అయ్యేటప్పటికి విదురుణ్ణి పిలుస్తాడు. పిలిచి, విదురా నాలుగు మంచి మాటలు చెప్పబోయ్ అంటాడు. నీ వంటి దుర్మార్గుడు ఎక్కడున్నాడు రానయ్య అంటాడు విదురుడు. అని అప్పుడు నీతి చెప్తాడు. అందరూ నిద్రపోయిన వేళ విదురుడి దగ్గర మంచి మాటలు విని, నిజమేరా నేను దుర్మార్గుండిరా, కానీ మార్చుకోలేకపోతున్నాను రా, బుద్ధి పుత్రవ్యామోహం రా అంటాడు. తెల్లవారితే ఏమీ ఎరగని వాళ్ళే ఉంటాడు. కనీసం సత్పురుషుడి దగ్గర నువ్వు చేస్తున్న తప్పు ఒప్పుకుని మంచి వినే ప్రయత్నం చేయడం మొదలెడితే ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఈ ఒక్క పుణ్యానికి నా విశ్వరూప దర్శనం ఇచ్చానన్నాడు కృష్ణ పరమాత్మ. సత్పురుషుడితో సహవాసం ఏమిటో నీ లోకానికి చూపించాలి. అందుకే కృష్ణ పరమాత్మ విశ్వరూప దర్శనం ధృతరాష్ట్రుడికి లభించింది. అంత గొప్ప స్థితి. కాబట్టి చూడండి, ఇది ఒక్కటి మాత్రం ఇందులో దాగి ఉంటుంది రహస్యం. అసలు ఈ విషయం మీకు తెలియాలి. మీరు దేని నోట్లో ఉన్నారో అది మీకు బాగుందనుకున్నంత అనుకున్నంత కాలం మాత్రం మీకు ఈశ్వరానుగ్రహం ఉండదు. ప్రేయో మార్గం చాలా బాగుంది, ప్రేయో మార్గం చాలా బాగుంది, వాడి సొమ్మేం పోయింది, వాడు అలాగే చెప్తాడండి, అవన్నీ పట్టించుకోకండి, భలే భలే ఎవరు చెప్పారండి ఇవన్నీ, ఇవన్నీ అక్కర్లేదంటే అని చెప్పేవాడు ఉంటాడు, వాడికి లక్షలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. మీరు అటువంటి వైపు కానీ వెళ్ళారనుకోండి అయిపోయారే. మీరు లోకంలో అన్నిటికన్నా మహాపాపకర్మ ఏదో తెలుసా అండి?
కనీసం వాడి మార్గంలో ఉన్నవాడిని వాడిని చెడిపేయడమే. మీరు బాగు చేయకపోతే పీడపోయారు, వదిలేసేయండి. ఒకడు ప్రయత్నపూర్వకంగా ఇంకోటిని పాడు చేసేస్తున్నాడు అనుకోండి, ఇంకంతకన్నా పాపకర్మ లోకంలో ఇంకోటి లేదండి. మిమ్మల్ని ఎవరు పాడు చేయమని అడిగారు? ఇప్పుడు నేను ఉపన్యాసం చెప్పలేదనుకోండి, నేను ఎక్కడో కూర్చుని టీవీ చూశాను అనుకోండి, బస్ మీరేం నన్ను అడగరు, ఏమయ్యా నువ్వు టీవీ ఎందుకు చూస్తున్నావు అని నన్ను అడగరు మీరు. కానీ నేను ప్రయత్నపూర్వకంగా మీకు చెడ్డ మాటలు మాత్రం చెప్పకూడదు. చెబుతానంటే మంచి మాట చెప్పాలి, లేకపోతే ఊరుకోవాలి. చెడ్డ మాట చెప్పడం ఎంత తప్పో, చెడ్డ మాట చెప్పేవాణ్ణి పోషించి అవి బాగా ప్రచారం అయ్యేటట్టు ఉపకారం చేసిన వాడు అంతకన్నా పెద్ద ద్రోహి, వాడు మహాపాపాత్ముడు. నేను వదిలిపెట్టను, ఒక్క నాటికి వదిలిపెట్టను. నేను ఎందుకు వదిలిపెట్టనో తెలుసా అండి? నాకేం భయం లేదు, ధర్మ సంరక్షణ. లలితా సహస్రం నేను చెప్తున్నది నా పరివేదనంతా వేరొక దానికోసం. అయ్యో ఋషులు ఇంత తాపత్రయపడ్డారే, చంద్రశేఖర పరమాచార్య ఇంత ధర్మసౌధాన్ని నిర్మించారే, నాలుగు పీఠాలు పెట్టారే, ఈ జాతి కర్మ ఏమి ఇవ్వాలిలాగా? ఇది నా తాపత్రయం. అక్కడ వచ్చిన ఆక్రోశం నాకు ఇది. కాబట్టి చూడండి, ఒక పట్టాన మీకు అందులోంచి పైకి రావాలన్న తాపత్రయం ముందు మీకు ఉండాలి. ఇది ప్రేయో మార్గమా, కాబట్టి నేను దీంట్లోంచి బయటికి వద్దాం, అసలు మీకు ఇది లేకుండా చాలా హాయిగా ఉందని మీరు అనుకున్నారనుకోండి, అలా అనుకున్నంత కాలం మీకు రాజశ్యామలానుగ్రహం, లలితానుగ్రహం, గురువు అనుగ్రహం, సత్పురుషానుగ్రహం మీకు కలగడం అన్న సమస్య లేదు, అసలు కలగదు. ఎందుకో తెలుసా అండి? ఒక్కటే చెప్తా మీకు నేను. అక్కడ ఒక సూది ఉంది, ఇక్కడ ఒక అయస్కాంతం ఉంది. ఏం చేయాలి? అయస్కాంతం సూదిని లాగేయాలి. అది లాగట్లేదు అయస్కాంతం. ఎందుకు లాగట్లేదో తెలుసా అండి? ఆ సూది మీద బురద ఉంది. బురద ఉన్న సూదిని అయస్కాంతం లాగదు. ఎందుకని? మట్టి ఎదురుగుండా ఉన్నంతసేపు అయస్కాంతం లాగదు. ఆ సూది చేయవలసింది ఒక్కటే, ఎక్కడో ఒక్క చోట బురదని రాల్చుకుందనుకోండి, ఆ ఇంత ఇనుముని పట్టుకుని లాగేస్తుంది. ఆ ఇనుము ఎక్కడ బయటికి వచ్చిందో అక్కడికి లాగేసి అయస్కాంతం దగ్గర పెట్టుకుంటుంది. పెట్టుకుందో అంటే మీరు అయస్కాంతాన్ని అంటుకున్నారు. ఒళ్ళంతా బురదే ఉందనుకోండి, ఇంకెలా లాగుతుందండి అయస్కాంతం? అంటుకోలేదు అయస్కాంతం, సూది అంటుకోలేదు. అసలు మీరు బురద రాల్చుకోవడం మొదలు పెట్టాలి, ఎక్కడో అక్కడ బురద వదిలించుకోవాలి. ఇది విషంగ వగతోషిత. అప్పుడు అమ్మవారు సంతోషిస్తుంది. అమ్మవారు ఎప్పుడు సంతోషిస్తుందో తెలుసా? నాకు బురద ఉందని ఆ బురద వదిలించుకుందామని నువ్వు అనుకుంటే, లలితా సహస్రనామంలో అది బాగా నామం అండి నామం అండి అంటే అమ్మవారు ఎందుకు సంతోషిస్తుందండి? ఆవిడ నిజంగా తోషిత సంతోషించాలంటే నీ ప్రేయస్సు నువ్వు తెలుసుకో, నువ్వు ఏ తప్పు చేస్తున్నావో తెలుసుకో. తెలుసుకుని నీ బుర బురద వదిలించుకునే ప్రయత్నం నువ్వు చేయి. నీ బురద వదిలించుకునే ప్రయత్నం నువ్వు చేస్తే విషంగుణ్ణి వదిలి సత్సంగం వైపుకి నువ్వు వెళ్ళు, అమ్మవారు సంతోషించి లాగేస్తుందంతే.
లాగేసిందా అయస్కాంతం, లాగేసిందా ఇంకా అయస్కాంతం కదిలితే నువ్వు కదులుతావు. ఆ బురద తనంత తాను ఎండిపోయి రాలిపోతుంది అంతే. ఇంకా నువ్వు మొత్తం సూదైపోయి అయస్కాంతం వైపు తిరిగిపోతావు. ఉండిపోయి అయస్కాంతంతో కొన్నాళ్ళు అలా ఉండిపోతే సూది అయస్కాంతం అయిపోతుంది. నువ్వే సాయుధ్యం పొందేసి నామరూపాలు లేకుండా ఈశ్వరుడితో కలిసిపోతావు. అసలు ముందు బురద వదులుచుకోవాలి. బురద వదులుచుకోనంతసేపు సూదిని అయస్కాంతం లాగదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇలాగని ఎవరి మాటలు పడితే వాళ్ళ మాటలు అందరినీ మార్చగలవా? మార్చలేవు. ఎందుకు మార్చలేవో తెలుసా అండి? ఒక నదిలో ఒక పెద్ద కలప దుంగ వెడుతోంది. అదే నదిలో చిన్న చెక్క ముక్క వెడుతోంది. కలప దుంగ మీదకి ఆ నదిలోనే కొట్టుకుపోతున్నటువంటి ఒక కుక్క ఎక్కింది. ఆ కుక్కకి ఈతేం రాదు, ఆ కుక్కకి ఏం తెలియదు. అటువంటి కుక్క కలప దొంగ మీదకి ఎక్కింది. కలప దొంగ ఛీ దిక్కుమాలిన కుక్క, నువ్వు నా మీదకి ఎక్కడం ఏమిటి అందావు. అది చందనపు దుంగ. అది చందనం అండి, కోట్ల రూపాయల విలువ. అంత పెద్ద చందనపు దుంగ గోదావరి నదిలో వెళ్ళిపోతోంది. ఒక కుక్క చందనపు దుంగ మీదకి ఎక్కింది. దొంగ కుక్కని కూడా తీసుకెళ్ళిపోతుంది తనతో పాటు. ఆఖరికి ఆ దొంగ ఏదో ఒడ్డుకెళ్ళి ఆగింది. చందనపు దొంగ మించి కుక్క ఒడ్డుకెళ్ళిపోయింది. చిన్న ఎండు పుల్లోటి కొట్టుకొస్తోంది. ఇది దొంగే కొయ్యే, అది కొయ్యే అని కుక్క దాని మించి దీని మీదకి దూకింది. ఈ పుల్ల కుక్కని తీసుకెళ్ళగలదా? తీసుకెళ్ళలేదు. పుల్లా మునిగిపోతుంది, కుక్క మునిగిపోతుంది. తాను తేలగలిగినది తేలడం వచ్చిందే మిమ్మల్ని తేల్చగలదు. తానకే తేలడం రాక తేలుతున్నట్టు నటిస్తున్నది మిమ్మల్ని కూడా ముంచేస్తుంది. మీరు పట్టుకోగలిగారా? కాబట్టి మీరు ఏది పట్టుకోవాలన్నది మీరు తెలుసుకుని ఉండాలి. లేకపోతే మీరు ప్రేయస్సులోనే ఉండిపోతారు మళ్ళీ. ఎందుకని? ఇది బాగా ఉన్నట్టుగా అనిపించిందంటే సరిపోదు. అది వైదికమా, అది పట్టుకోవచ్చా, లేకపోతే చందనపు దొంగ మించి పుల్ల ముక్క మీదకి దూకావు కాబట్టి నువ్వు మునిగిపోవడం ఖాయం. ఆఖరికి ఎక్కడ తేలుతావు? కుళ్ళిపోయిన కుక్క శరీరం అయితే తేలుతావు ఏ పొదలోనో. కారణం ఒక్కటే, చందనపు దొంగ మించి పుల్ల ముక్క మీదకి దూకావు, ఆ పాపమే కట్టి కుడిపేస్తుంది నిన్ను. పుల్ల ముక్క మించి చందనం దొంగ మీదకి దూకావు, సువాసనలతో హాయిగా ఉంటావు, చక్కగా కూర్చుని వెళ్ళిపోతావు. నువ్వు అనుభవించిన ఆనందం ఇంత గోదావరి వరదలోనూ ఎవరు అనుభవించరు, అంత హాయిగా వెళ్ళిపోతావు. అన్నీ దుంగలలా అన్నీ చెక్కలలా కనిపించినా అన్నీ తేల్చలేవని గుర్తుపెట్టుకో. ఇది గుర్తు పెట్టుకుంటే మార్పు వస్తుంది. ఈ మార్పు, ఈ కదలిక మహాపురుషుల యొక్క జీవితము ఉన్నది కేవలము విషం గుండించి విడిపించడానికే. అందుకే మనకి లోకంలో ఒక మాట చెప్తూ ఉంటారు, సత్యహీనా వృధా పూజ, సత్యహీనో వృధా జప, సత్యహీనం తపో వ్యర్థం ఉషరే పవనం యథా.
అసలు ఈ ప్రధానమైన తత్వం తెలుగుని సత్యం అంటే మారని వస్తువు. ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి నేను దీన్ని విడవాలి, దీన్ని పట్టుకోవాలి. అందుకే పట్టు విడుపు పట్టు విడుపు అంటుంటారు. ఇది నీకు చేత కాకపోతే జీవితంలో ఎవరి పాదాలు పట్టుకోవాలో చేత కాకపోతే, పట్టుకోకూడదు పట్టుకుంటే ఏమైపోతావో తెలుసా? దాని వలన నువ్వు చేస్తున్న పూజ వృధా. దా సత్యహీన వృధా పూజ, సత్యహీనో వృధా జప, నువ్వే జపం చేసినా వృధా. సత్యహీనం తపో వ్యర్థం, నువ్వు చేసిన తపస్సు వ్యర్థం. ఉషరే పవనం యథ, నువ్వు ఊషర క్షేత్రంలో అంటే మొక్కలు మొలకెత్తనటువంటి పనికి మాలినటువంటి మట్టిలోకి తీసుకెళ్లి విత్తనాలు వేశావు, అక్కడ మొక్కలు రావు. అసలు నీకు మొట్టమొదట ప్రేయస్సుకి శ్రేయస్సుకి తేడా తెలిసి, సత్పురుషుడికి దుష్టుడికి తేడా తెలిసి, నువ్వు ఎవరిని పట్టుకుంటే నీ జీవితం వృద్ధిలోకి వస్తుందో తెలుసుకుని అక్కడికి వెళ్ళి కూర్చుని వినడం అనుష్ఠించడం నీకు చేత కాకపోతే ఒక్క నాటికి నువ్వు మనుష్య జన్మ యొక్క ప్రయోజనమును పొందలేవు. ఈ పొందడంలో నిన్ను పైకెత్తేది ఏది అని అడిగారు. ఒక్కటే ఏమిటో తెలుసా అండి? ఒడుపు అన్నది రావాలండి. ఒడుపు అంటే ఏమిటో తెలుసా అండి? నమ్మకం. ఏమిటో తెలుసా నమ్మకం అంటే? ఒక నేను మీరు మొన్నను చూసి ఉంటారు, ఈనాడు పేపర్లో కొన్ని ఫొటోస్ వచ్చాయి సిరీస్గా, ఒకే చోట వేశారు. ఒక నాగుపాము ఒకటి కింద వెళ్ళిపోతుంది, ఒక రాబందు పైనుంచి చూసింది. ఈ నాగుపాముని రెండు కాళ్లతోటి గోళ్లతోటి పట్టుకుంది. రాబందు పట్టుకుంటే నాగుపాము చచ్చిపోతుంది. అది ఊరుకుందా అండి? తిరగబడింది. రాబందు ఊరుకుందా? పట్టుకు తీరాలి తన ఆహారం. విశ్వ ప్రయత్నం చేసి రెక్కలతో కొట్టింది, గోళ్లతో కొట్టింది, ముక్కులతో కొట్టింది. నాగుపాము కూడా నోరు తెరిచి రాబందుని కాట్లు వేసింది. ఇన్ని కాట్లు రాబందేసింది, ఇన్ని కాట్లు నాగుపాము వేసింది, ఇంతగా రెక్కలు పెట్టి ముక్కు పెట్టి రాబందు కొట్టింది. దానికి విషం ఎక్కింది, దీనికి రక్తం పోయింది. రెండూ శోషించిపోయి రెండు శోషించిపోయిన తర్వాత ఇది భూమి మీద పడిపోయింది, అది భూమి మీద పడిపోయింది. ఇక దానికి ఎగిరే ఓపిక లేదు. దానికి కక్ష తీరక కాళ్లతో తొక్కి రెక్కలతో నొక్కుదామని పట్టుకుంది. ఇది ఎలాగో అలా విడిపించుకుందామని అలాగే శరీరాన్ని అంతటినీ దాని రెక్కలకి చుట్టేసి నొక్కకుండా అడ్డుపెట్టి తలొక్కటి పైకెత్తి ఇంకా కరుస్తానని భయపెట్టింది. ఆఖరికి ఆ రాబందు శోషించిపోయి ఒక్కసారి రెక్కలు ఇలా వదిలింది. అంతే, ఉన్న శక్తిని అంతటినీ కూడా తీసుకుని జర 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 పాక్కుంటూ ఒక కన్నంలో దూరిపోయింది నాకు. రాబందు బాధతో వెళ్ళిపోయింది.
ఆఖరి నిమిషం వరకు నేను ఎలాగైనా తప్పించుకుంటానని పోరాటం చేసినటువంటి నాగుపాం తనకున్న ఆ కొద్ది ఓపికతోటే శత్రువు మీద ఎలా పోరాటం చెయ్యగలదో దానికే అంత నమ్మకం ఉంటే నీ గురువు మీద నీకు నమ్మకం ఎందుకు ఉండట్లేదు? నీ గురువు మీద నీకు గురి ఉంటే ఆ గురి నిన్ను పైకెత్తేస్తుంది. గురువు మీద గురి విషయంలో తేడా ఉంటే ఆశ్రయించినా నువ్వు పైకి రావు. గురియే గురువు. అందుకే చూడండి, మనకి నీతిశాస్త్రం ఓ మాట చెప్తుంది, ప్రతిమా మంత్ర తీర్థేషు దైవజ్ఞే భిషజే గురౌ యాదృశీ భావనా యత్ర సిద్ధిర్భవతి తాదృశి. వీటి ఎందు మీ గురియే మిమ్మల్ని కాపాడుతుంది. దే ఏది ప్రతిమ, మీ ఇంట్లో ఒక మూర్తిని పెట్టుకుని పూజ చేస్తున్నారు, ఇది నేను కాశీ నుంచి కొనుక్కొచ్చానండి, కాశీ నుంచి కొనుక్కొచ్చానండి అన్నారు అనుకోండి, అది మిమ్మల్ని ఒక్కనాటికి ఉద్ధరించదు. మీరే కొనుక్కోలేదు, ఈశ్వరుడు ఏంటి, ఈయన ఈశ్వరుడండి అన్నారు అనుకోండి, మీ గురి మిమ్మల్ని ఉద్ధరిస్తున్నారు, ఈశ్వరుడే రక్షిస్తుంది. మంత్ర ఏముందండి ఇందులో మంత్రం, ఏదో నాలుగు అక్షరాలు రాసి ఇచ్చారు, ఇదేం రక్షిస్తుందండి ఇదేం రక్షిస్తుందండి అన్నారు అనుకోండి, అది రక్షించదు. మా గురువుగారు, నేను ఎప్పుడైనా మా గురువుగారి దర్శనానికి వెళ్ళి, గురువుగారు మీ అనుగ్రహం చేత ఏదో నాలుగు మాటలు చెప్పుకుంటున్నాను గురువుగారు, ఏం చేస్తున్నావురా నాయనా అంటుంటారు. నాకు గురువుగారి దగ్గర మాట్లాడడం ఒక్కటే చాలా భయం. అందుకని గురువు మొన్న వచ్చారు మా ప్రసాద్ బాబు గారు, ఏ ఏం చెప్తున్నావు అన్నారు. గురువుగారు లలితా సహస్రం చెప్తున్నానండి, ఏదో మీ అనుగ్రహంతో చెప్తున్నానండి. ఎప్పుడు ఎన్ని మాటలు వెళ్ళినా మా గురువుగారు ఏం చెప్తారు తెలుసండి, ఒకటే చెప్తారు, ఒరే పూర్వం రా నది దాటుతున్నాడు రా ఒకడు, ఇంత నది ఎలా దాటనన్నాడు, అక్కడే కూర్చున్నాడు రా ఒక సిద్ధపురుషుడు. కూర్చుని నాన్న తొందరగా వెళ్ళాలా, పడవ వెళ్ళిపోయిందా, బెంగెట్టుకోకను ఒక కాగితం తీసి ఏదో రాసి చేతిలో పెట్టుకుని ఇందులో మంత్రం ఇచ్చాను పట్టుకుని వెళ్ళన్నాడు. వాడు నది మీద నడుచుకుంటూ వెళ్ళిపోయాడు రా. వెళ్ళిపోయి పని పూర్తి చేసుకుని మళ్ళీ వచ్చేసాడు. ఇంకంత దూరం ఉంది. అంత దూరం ఉన్న తర్వాత గురువుగారు ఇందులో ఏం రాశారో, అబ్బాయి ఎంత మంత్రమో మళ్ళీ ఒడ్డుకు వెళ్ళిపోయాక తీసేసుకుంటారేమో చూద్దాం అనుకున్నాడు రా. అనుకుని విప్పి చూశాడు, శ్రీరామ అనుంది. శ్రీరామ వల్ల నీటి మీద నడిచానా, ఇదే ఈయన రాసింది అనుకున్నాడు రా, నీళ్ళల్లో మునిగిపోయాడు. ఒరే నాన్న, ఎవణ్ణి ఎవడు ఉద్ధరించడ్రా, నీకు గురువు మీద ఉన్న గురి నిన్ను ఉద్ధరిస్తోంది, నా గురువు మీద ఉన్న గురి నన్ను ఉద్ధరిస్తోంది. గురువు అంటే గురిరా, గురి లేని వాడికి గురువు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటేరా, నీ గురిరా నాన్న అంటుంటారు. మహాత్ముడు కాబట్టి అలా మాట్లాడుతుంటారు. కాబట్టి మీ గురియే గురువు. మీకు ఆ గురి లేదనుకోండి, గురువు గారు ఏం చేస్తారండి? అందుకే జగద్గురువు అన్న మాటలో చెప్తారు, పక్కనున్నవాడు ఉద్ధరింపబడాలని ఏం లేదు, దూరంగా ఉన్నవాడు ఉద్ధరింపబడుతుంటాడు. ఎందుకని మాటలు విని ఆయన యందు గురువుని చూసి తన ధోరణి మార్చేసుకుంటాడు. అంటే విషంగుడిలోంచి విడిపోతాడు, విడిపోయి సత్సంగుడి వైపుకు వెళ్ళిపోతాడు, ఆ సత్పురుషుడి వైపుకి వెళ్ళిపోతాడు. మీకు వెళ్ళిపోతే ఏమైపోయింది? రాజశ్యామల అనుగ్రహం వచ్చేస్తూ ఉంటుంది, ammavaru సంతోషిస్తూ ఉంటుంది, శ్యామల ఇంకా అనుగ్రహించు అంటుంది. ఆఖరికి ఆ విషంగుడు చచ్చిపోతాడు, సత్సంగంలోకి వెళ్ళిపోతాడు.
అసలు మీ ప్రయత్నం మొదలు పెడితే మీరు అటువంటి అనుగ్రహాన్ని అమ్మవారి వలన పొందవచ్చు. ఈ విషయాన్ని మీకు నిర్ధారణ చెయ్యడమే ఆ రాజశ్యామలకి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి నామం. మీకైతే ఒక్క విషయం బాగా జ్ఞాపకం పెట్టుకోండి, మహాపురుష దర్శనం అంటే ఎలా ఉంటుందో తెలుసా అండి? ఇండిపి గింజలాంటిది. అది దానికి మిగిలిన వాటికి తేడా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. నడువడి చేత ప్రేయస్సుకి శ్రేయస్సుకి రెండిటికి ఉండేటటువంటి తేడా ఏమిటో మీరు తెలుసుకోవాలంటే మీరు ఎన్ని పుస్తకాలు చదివినా మీకు రాదండి. ఒక గురువుతో, ఒక మహాపురుషుడితో కలిసి నడుస్తున్నారనుకోండి, కలిసి తిరుగుతున్నారనుకోండి, ఆయన జీవితంలో మీరు దగ్గరగా చూసే అదృష్టం మీకు కలిగిందనుకోండి. గురుపాద సేవ గొప్పదని ఎందుకంటారో తెలుసా అండి? కాళ్ళు పట్టడం గొప్పని కాదు. గురువుగారి కాళ్ళు పడుతున్నారంటే గురువుగారి యొక్క పడుకున్న గదిలోకి మీరు అనుమతింపబడ్డారు. గురువుగారు పడుకున్న గదిలో గురువుగారంటే నిద్రపోతున్నటువంటి ఈశ్వరుడండి ఆయన. కాబట్టి ఆయన ఎందు అన్యబుద్ధులుండవు. ఆయన పాలకుండ లాంటి వాడు. ఆయన పడుకుని ఉంటే మీరు పాదములు ఒత్తుతున్నారు, ఆయన ఊపిరి చేత కూడా ఈశ్వరోపాసన చేస్తూ ఉంటాడు సద్గురువు. ఆ గురువు పాదములు ఒత్తుతున్నారంటే గురువు గారికి బాగా దగ్గరగా ఉన్నారని మీరు గుర్తు. బాగా దగ్గరగా ఉన్నవాడు గురువుగారి జీవితాన్ని చూడగలుగుతూ ఉంటాడు. గురువుగారు ఇలా బతుకుతారు, గురువుగారు ఇలా బతుకుతారు, గురువుగారు ఇలా బతుకుతారు, గురువుగారు ఇలా చేస్తారు, మా గురువుగారు ఇలా ఉంటారు అని. అసలు మార్పు ఎందుకు వస్తుందో తెలుసా అండి? మా గురువుగారు ఇలా అంటారు, మా గురువుగారు ఇలా అంటారు. ఈ నమ్మకం ఎక్కడుందో అదే శిష్యుడు. మా ముత్యాల సత్యనారాయణ రాజమండ్రి పెళ్లికి వెళ్ళాడు. పెళ్లికెడితే అక్కడ తెరపడుతున్నారు. అక్కడ మా ముత్యాల సత్యనారాయణ జన్మచేత బ్రాహ్మణుడు కాడు, ఒక్క మార్కు తక్కువ బ్రాహ్మణుడు. అక్కడ పెళ్ళి అవుతున్నది ఒక బ్రాహ్మణ కుటుంబంలో పెళ్లి. వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు, చాలా సత్సంప్రదాయం కలిగినటువంటి కుటుంబం. రెండు పక్షాలు అంత మంచి పక్షాలు కాబట్టి వాళ్ళు విన్నారు మాట. పెళ్లి కొడుకు బనీను వేసుకు కూర్చున్నాడు. మా ముత్యాల సత్యనారాయణ వెళ్ళి అడిగాడు, అయ్యా బనీను వేసుకు కూర్చోకూడదని మా గురువుగారు చెప్తుంటారు, మీరు బనీని తీసేయగలరా అని. అంటే ఎందుకు బనీని తీయాలి అని అడిగారు అనుకోండి, శాస్త్ర ప్రమాణం మా సత్యనారాయణ చెప్పలేడు. ఎందుకు తీయాలి అని దానికి ఏమైనా ప్రమాణవాక్యం చెప్పు అంటే చెప్పడం అతనికి ఏం చేత కాదు. అతనికి ఏం తెలుసు అంటే మా గురువుగారు చెప్పారు అంతే తెలుసు అతనికి. వెళ్ళి ప్రాధేయపడ్డాడు ఆ బ్రహ్మగారిని, ఆ మగపెళ్లి వారిని, పెళ్లి కొడుకుని. అతని ముఖం చూసి, అంటే ఆ మగపెళ్లి వారి పక్షంలో ఉన్నవాళ్ళు శాస్త్రి గారు వాళ్ళు కూడా నా యందు ప్రీతి కలిగిన వారు కాబట్టి అడిగితే, అంటే మంచి అన్నది చూడండి వినడంలో ఉంటుంది, బురద వదలడంలో సూది అయస్కాంతం వైపు పెడుతుంది. పెళ్లి కొడుకు తండ్రి చాలా సంతోషించి, ఏమంటే మీ గురువు గారిని మీరు అంత అభిమానించినప్పుడు ఒక మంచి పని అయినప్పుడు తప్పకుండా తీయించేస్తానని నాన్న బని నిప్పి అని బనీని విప్పించేసి చక్కగా కన్యాదానం పుచ్చుకునేటట్టుగా చేశాడు. ఇప్పుడు చెప్పండి నాకు, ముత్యాల సత్యనారాయణ వివాహ మంత్రాలకి ప్రమాణం చెప్పగలిగిన వాడా? ముత్యాల సత్యనారాయణ ఆ పని చేయించడంలో అతనికి అతని గురువు మీద ఉన్న నమ్మకమా?
గురి, అతని గురి అంతే. ఇలా ఎందుకు చేయాలి అతనికి తెలియదు, దానికి ప్రమాణవాక్యం అతనికి తెలియదు, ఎక్కడుందో అతనికి ఏం తెలియదు. మా గురువుగారు చెప్పారంతే. ఆ గురి అతన్ని కాపాడేస్తుంది. ఈ గురి అతనికి ఎంతకాలం ఉంటుందో అది నా ఎందే కావక్కర్లేదు, ఎవరి ఎందైనా. పరమాచార్య ఫోటో చూస్తాడు, ఇలా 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 అంటాడు. ఎందుకు? మా గురువుగారు అస్తమానం అంటుంటారు. అందుకు పరమాచార్య గురించి అతనేం చదవడు, మా గురువుగారు అంటారు అస్తమానం, కళ్ళకద్దేసుకుంటుంటాడు. ఒక గురి ఉద్ధరించేస్తుందండి మనిషిని. నేను పొగిడానని మీరు అనుకోకండి, ఒక ఉదాహరణ చెప్పానంతే. గోపాలకృష్ణ గారు, ఆయనకి ఏం తక్కువ, మహానుభావుడు అంత పెద్ద పొజిషన్లో రిటైర్ అయ్యారు. ఇప్పటికీ కారు దిగితే నమస్కారం, కారు ఎక్కుతుంటే నమస్కారం. మా గురువుగారు బాగుండాలి, మా గురువుగారు మా మనవలకు కూడా ఉపన్యాసం చెప్పాలి. ఎంత ఆర్తో. నేను ఆయనకి చెప్పచ్చా అని చూడకుండా పని చెప్తే రోజుకి నాలుగు గంటలు నిద్రపోయి అంత పని చేయవలసిన అవసరం ఆయనకేమిటి అంటే గురి. మా గురువుగారు చెప్పారు, ఆ పని జరగాలి, ఆ తాపత్రయం. ఆ గురి ఎక్కడుందో వాడు ఉద్ధరింపబడి తీరుతాడండి. గురువు సమర్థుడు కాకపోవచ్చు, నేను సమర్థుణ్ణి కాను. నేను ముత్యాల సత్యనారాయణ పొందినంత గొప్పతనం పొందగలనో లేనో, గోపాలకృష్ణ గారు పొందిన స్థితి నేను పొందగలనో లేనో, వాళ్ళు నాకన్నా పెద్ద స్థితినే పొందుతారు. ఎందుకు పొందుతారంటే వాళ్ళు ఉన్న గురి ఎటువంటిది. ఆ గురి ఉద్ధరిస్తుందండి మనిషిని. గురియే గురువు. ఆ గురి లేదు, కాసేపు ఇటు చూస్తావు, కాసేపు అటు చూస్తావు, కాసేపు ఇక్కడ తిరుగుతావు, కాసేపు ఇక్కడ నమస్కారాలు అంటావు, కాసేపు ఇక్కడ పళ్ళెట్టి కడతావు, కాసేపు ఇక్కడ నువ్వు ఎంత మంచి మాటలు చెప్పావంటావు, అయిపోయిందంతే. మళ్ళీ ఇంకోటి దగ్గర తిరుగుతుంటావు, వాడు ఎంత గొప్పవాడు అంటావు, వాడి గురించి మాట్లాడుతుంటావు, అక్కడ తిరుగుతుంటావు, అక్కడేవో చేస్తుంటావు. నీ జన్మలో నువ్వు పైకి రావు. నీకు అసలు గురేది? నువ్వు బాణం పట్టుకుని ఇలా తిప్పడంతోనే సరిపోయా, ఇక నువ్వు విడిచిపెట్టేది ఎప్పుడు? నువ్వు విడిచిపెట్టలేవు, నీకు లక్ష్యశుద్ధి లేదు. త్రిశంకుడు మధ్యలో ఉండిపోయాడంటే రామాయణంలో అదే కారణం. వశిష్ఠుడు చెప్పిన మాట నమ్మలేదు, విశ్వామిత్రుడిని పట్టుకున్నాడు. ఎక్కడున్నాడు? అటు కాదు ఇటు కాదు, మధ్యలో ఉన్నాడు. నీకేం అర్థమైంది గురువు గురించి? నీకేం అర్థం కాలేదు. నీకేం అర్థం కాలేదు కాబట్టి నిన్ను నా దగ్గరికి రానివ్వకూడదు. నా దగ్గరికి అంటే ఏమిటో తెలుసా అండి, ఏ గురువు అయినా రానివ్వకూడదు, అంతే శాస్త్రం. నేను చాలా నిష్కర్షగా మాట్లాడతాను పంచె కట్టుకుంటే. మామూలుగా ఆఫీస్కి వెడితే చాలా ప్రశాంతంగా ఉంటాను. ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఇలాంటివి చెప్పేటప్పుడు నేను రాజీ పడకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. అది ఒకవేళ నేనే అయినా ఈ తప్పు నా ఎందు సవరింపబడాలని కోరుకుంటాను తప్ప రాజీ పడిపోయి చెప్పడం నా జన్మలో లేదు. నేను అలా చెప్పలేను, నా వల్ల కాదు. కాబట్టి ఇవి గురితో కూడిన విషయాలు. ప్రతిమా మంత్ర తీర్థేషు, మంత్రమునందు తీర్థమునందు. ఇందులో స్నానం చేస్తే పాపం ఎలా పోతుందండి అన్నవాడికి ఒక్కనాడికి పోదు. స్నానం చేస్తే పోతుందని నువ్వు గురు ఉంటేనే పోతుంది.
దైవజ్ఞే, దైవం గురించి తెలుసున్నవాడు. ఆయన చెప్పాడు, ఏమయ్యా ఈ హోమం చేయి తగ్గుతుంది జ్యోతిష్కుడు. ఆయన చూశాడు, ఆయనకి తెలుసు గ్రహముల కదలికలు. ఆయన చెప్పాడు విను బాగుపడతావు. జ్యోతిషం ఏమిటన్నావు, ఆయనకి ఆయన బాగానే ఉంటాడు, నువ్వు పాడైపోతావు. కాబట్టి భిషజే, వైద్యుడు చెప్పాడు ఈ మందు వేసుకో తగ్గుతుందన్నాడు. ఏమంటే ఆయన ఏదో చెప్పాడు నా దగ్గర ఆయనకి ఏమిటండి అన్నారు అనుకోండి, ఒక్కనాటికి తగ్గదు. వైద్యుడి మీద నమ్మకం ఉంటేనే తగ్గుతుంది. గురౌ గురువు, గురువు ఎందు గురి ఉండాలి. యాదృశీ భావన యత్రా సిద్ధిర్భవతి తాదృశీ, నువ్వే దృష్టితో ఉంటావో నీకు అటువంటి దృష్టితోటే ఔన్నత్యం కలుగుతుంది. అమ్మ బాబోయ్ అయిపోయిందా, ఏం తిన్నారా, ఏటో ఒక్క నామం అవలేదా? సరే పూర్తి చేసేస్తాను. పూర్తి చేయడం కష్టమేముందండి, చెప్పడం కష్టం కానీ. కాబట్టి నిన్ను పట్టుకున్న దానికి విరవడం ఎలాగా, ఇది చెప్పకుండా విడివడు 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 అంటే ఎలా విడిపడతారండి? ఎలా బురద వదుల్చుకోవాలో శాస్త్రం చెప్తోంది. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఇది చెప్తారు. మాతృవత్పరదారేషు, నిన్ను ప్రేయో మార్గంలో ఏవి తీసుకెడుతున్నాయి? మొట్టమొదట మనిషిని పాడు చేసేది కామము. కాబట్టి నీకు ఎవరైనా ఒక స్త్రీ వంక చూస్తే మనసు కదులుతోంది. దీనికి విరుగుడు చెప్పింది శాస్త్రం. మాతృవత్పరదారేషు, మీ అమ్మని చూడు, ఆవిళ్ళో మీ అమ్మని చూడు, పొంగుతున్న పాల మీద నీళ్లు చల్లితే ఏమవుతాయి? అడుక్కెళ్ళిపోతాయి. ఆవిళ్ళో అమ్మని చూడోసారి, మీ అమ్మగారిని చూసుకో. మా అమ్మగారు ఇలాగే ఉంటారు, మా అమ్మగారి చేతులు, మా అమ్మగారి కాళ్ళు, మా అమ్మగారి నోరు, మా అమ్మ మాట్లాడుతోందను కదలమని మనసుని విరిగిపోయింది, అయిపోయింది, అక్కడికి మట్టి రాలిపోయింది. మాతృవత్ పరదారేషు పరద్రవ్య అనిలోష్టవత్. రెండో జాడ్యం ఏంటి? డబ్బు. నీది కానిది బెడ్ అనుకో, నీది కాదు బంగారం గొలుసు అక్కడ పడుంది, అహో రాయి ముక్క, రాళ్లన్నీ రోడ్డు మీద కనబడ్డాయి కదా అని గోని సంచిలో వేసుకుని భుజానికి ఎత్తుకుని ఇంట్లో పట్టుకెళ్ళి బీరువాలో పెడతావా? నీది కానిది రాయి అని చూడడం నేర్చుకో. అది రాయి నాకెందుకండి అను. నీ మనసుతో అలా భావన చేయడం నేర్చుకో. అది నేను తినేది కాదండి, రాళ్ళు పట్టుకెళ్ళి ఏం చేస్తానండి నేను, నాకెందుకండి ఇంటి నిండా బరువు, రాళ్ళు అలా ఇంట్లో పెట్టుకోకూడదన్నారు అనుకోండి, అయిపోయింది అంతే. పరద్రవ్య అనిలోష్టవత్, నాది కానిది ఇంకొకరిది నాకు రాయి, అలాను మారిపోయావంతే. ఆత్మవత్ సర్వభూతేషు, ఇంకొకళ్ళని కొట్టే ముందు, ఇంకొకళ్ళని తిట్టే ముందు, అంటే మంచి మార్గంలోకి తిప్పడానికి నువ్వు ఎటువంటి కొరడా దెబ్బలు వాడినా పర్వాలేదు, దానికి దోషం లేదు. కానీ నిష్కారణంగా అవతల వారి మనసు మీరు బాధ పెట్టారనుకోండి, అలా బాధ పెడితే ఆలోచించు, నిన్ను ఎవరైనా మాట అన్నప్పుడు నువ్వు బాధపడితే నీకు ఎలా ఉంటుంది? వాళ్ళు బాధపడ్డము అలాగే ఉండదా? మరి ఎందుకు అలా ప్రవర్తిస్తావు? కాబట్టి ఆ పాత్రలో నిన్ను చూసుకో, అప్పుడు మీరు అలా అనలేరు. పరకాయ ప్రవేశం వచ్చిందనుకోండి, నేను ఇలా మాట్లాడితే అమ్మో ఇలా మాట్లాడితే బాబాయ్ తట్టుకోలేను అన్నారనుకోండి, మీరు మాట్లాడకండి.
ఇలా మాట్లాడితే తప్పు దిద్దుతాననిపించింది అనుకోండి, అలా మాట్లాడండి అంతే. కాబట్టి ఆత్మవత్ పరదారేషు ఆత్మవత్ సర్వభూతేషు యః పశ్యతి సపశ్యతి. ఇవి ఎలా చూద్దాం అనుకుంటున్నావో ఇలా చూడడం నేర్చుకుంటే దృష్టిని మార్చు అంతే. నీకు ఎవరైనా స్త్రీని చూసినప్పుడు నాదైతే బావుణ్ణు అనిపిస్తోంది, నీదైపోవాలని కోరుకుని నీదిగా నువ్వు పుట్టి నువ్వు కోరుకోకముందు నీదిగా అంకితమైపోయిన మొదటి ఆడది అమ్మ. అమ్మని నువ్వు కోరలేదు, అమ్మే నిన్ను కోరుకుంది. నా కొడుకు నా కొడుకని కౌగిలించుకుంది తన స్థనములకు. ఆవిడ వంక నువ్వు అలా చూడు అమ్మగా, కదిలిందా నీ మనసు? ఇప్పుడు ఎక్కడ కదిలింది? కదలదిహ, కిందకి దిగిపోతుంది. అమ్మ కనపడుతుంది. నోరు విప్పితే ఏమమ్మా ఏమమ్మా అని వచ్చేస్తుంది. కాబట్టి ఇది అలవాటైతే మాతృవత్ పరదారేషు పరద్రవ్య అనిలోష్టవత్. ఈ రాళ్ళన్నీ నాకెందుకండి అంటే, రాయి ఎందుకండి అన్ని రాళ్ళు? రాళ్ళు ఒక రాయి చాలు ఇంట్లో ఏదో కుంకుడుకాయలు కొట్టుకోవడానికి, ఆ రాయి మీ ఇంట్లో ఉంది, ఇంకెందుకు రాళ్ళు? అన్ని రాళ్ళు అక్కర్లేదండి మాకు, దంచుకోవడానికి ఒక రాయి చాలు. కాబట్టి ఇప్పుడు నువ్వు అవన్నీ రాళ్ళు అనుకుంటే నీది కానిది రాయి కాబట్టి నువ్వు తీసుకెళ్ళావు. ఆత్మవత్ సర్వభూతేషు, నువ్వే అన్ని భూతములలో ఉన్నాననుకుంటే నువ్వు తప్పు చెయ్యవు. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ఇలా అనుకుంటే మీకు అమ్మవారి పాదముల యందు నిరతిశయ ప్రీతి ఏర్పడుతుంది. ఈ ప్రీతి ఏర్పడితే మీరు చెప్పడం ఎవరికి చెప్పడం అలవాటు అవుతుందంటే, ఇందులో తడబాట్లు వస్తున్నాయి అనుకోండి, మీరు ఎవ్వరికి చెప్పరు, అమ్మవారికి చెప్తారు. ఇప్పుడు సంతోషిస్తున్నాడు, ఇప్పుడు రాజశ్యామలని పంపిస్తుంది. ఎప్పుడు పంపిస్తుందో తెలుసండి, ఇది విడిపడ్డం అంటే. చంటి పిల్లాడు చూడండి, అలా వెడుతూ వెడుతూ కింద పడతాడు, కింద పడి ఏడుస్తాడు గడప తన్నుకుని. ఏడుస్తుంటే అమ్మ వచ్చి అయ్యో నాన్న పడిపోయావా పడిపోయావా అని ఇలా బాసం పెట్టేసుకుని ఆ కాలు అట్టుకుని ఆ వేలు నోట్లో పెట్టుకుని చీకేసి ఆ వేలు అని ఊతుంటుంది. వీడేం చేస్తాడంటే అమ్మని ఓ రెండు చేతులతో కట్టేసి, నీ వల్ల పడిపోయానమ్మా, నువ్వు రాలేదమ్మా, నువ్వు పట్టుకోలేదమ్మా అని అమ్మని నింద చేస్తాడు. అమ్మో నవ్వు నవ్వి నేను పట్టుకోనే ఏంట్రా నువ్వు పరిగెత్తి అంటుంది అని వాడు ఆ కోపంలో ఓ అమ్మని కొట్టేస్తాడు రెండు చేతులతో. అమ్మ చిరునవ్వుతో భరిస్తుంది. వాడికి ఆకలేస్తుంది, అమ్మా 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 అని ఏడుస్తాడు. అక్కడ అన్నం ఉంది, వాడు తిండి అమ్మ పెట్టాలి, వాడు ఏడుస్తాడు. ఒరే ఎదురింట్లో పేరంటానికి వెళ్ళాను, ఎందుకు రాలా, ఇల్లంతా పీకేస్తా వచ్చాను కదా అంటాడు. ఏంటి వచ్చావమ్మా, ఆకలేసేస్తోంది, పైగా ఇప్పుడు వచ్చి ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు అలా అరుస్తావు ఎందుకు అలా అరుస్తావు అంటావంటే అని తిరగబడిపోతాడు. భర్త కూడా తిరగబడి అలా తిరగబడిపోతాడు. ఒరే అలా ఒక పెడుతున్నాను ఉండు, ఒక్క నిమిషం కనపడకపోతే చాలు బాబు, ఎవరి పోలికొచ్చిందో కానీ ఇలా మీదడిపోతాయేంట్రా రా అంటుంది. నేను పెట్టను నీకు అంటుందా? అందో. అమ్మ దగ్గరికి వెళ్ళి తిరగబడిపోతాడు. నిద్ర పట్టలేదు అనుకోండి వాడికి, వాడు ఆట మొదలెడతాడు. ఒరే ఇప్పుడు ఆటలేంట్రా పడుకో అంటుంది, నాకు నిద్ర పట్టట్లేదు అంటాడు వాడు. నువ్వు పాట పాడంటాడు. ఇప్పుడు అమ్మ ఏం చేస్తుంది, తన నిద్రపోవడం మానేసి వీడిని జో కొడుతూ అలా పక్కన పడుకోబెట్టుకుని తను నిద్రపోతూ ఇలా జో కొడుతూ ఇలా చెయ్యి వాడి మీద పడి నిద్రపోతుంది అనుకున్నా, అమ్మా అమ్మా అంటాడు వాడు. ఆ లేచే ఉన్నాను అని మళ్ళీ జో అచ్యుతానంద జో జో ముకుంద అంటుంది. వీడు మెల్లిగా నిద్రపోతాడు. వీడు నిద్రపోయాక అమ్మ నిద్రపోతుంది.
వీడన్నిటికీ అమ్మను ఆశ్రయించడం వీడికి వచ్చింది. ఇందులో ఏమైనా కొంచెం కాస్త తొట్టుపాట్లుంటే ఆవిడికి చెప్పండి, అమ్మా తడబడుతున్నానమ్మా, నిలబడలేకపోతున్నానమ్మా, అక్కడ ఏడవండి అన్నారు రామకృష్ణ పరమహంస. ఏడిస్తే అమ్మ భరించినట్టు భరించి రాజశ్యామలని పంపించి విషంగుడి నోట్లోంచి విడిపించి సత్సంగుడి నోట్లోకి మిమ్మల్ని పంపిస్తుంది. ఇది దిద్దుతుంది. మీరు ఎంత అమాయకత్వంతో చేసినా గడుసుతనంతో చేసినా దిద్దేస్తుంది ఆవిడ. ఈ దిద్దడం గురించే ఒక చమత్కారమైన మాట ఉంది లోకంలో. వెనకటికి ఒక ఆయన బాగా నమ్ముకున్నాడు గీతాది గీతని, అమ్మవారిని. భగవద్గీత చదువుకుంటూ చదువుకుంటూ చూశాడు. చూసి శ్లోకం చదివాడు. చదివి ఏమిట్రా ఈ శ్లోకంలో ఇలా ఉంది చర్మపాదం, ఇలా ఉండకూడదు కదా, నేను ఎవరైతే యోగక్షేమం వహామ్యహం అని ఉంది అందులో, ఆ శ్లోకం ఉంది కదండి భగవద్గీతలో, ఎవరైతే నిరంతరము నన్ను భజన చేస్తూ ఉంటారో అటువంటి వారి యొక్క యోగక్షేమములను నేనే వహిస్తూ ఉంటాను అంటాడు స్వామి. కాబట్టి ఇప్పుడు ఆయన అది చూసి ఇదేమిటి యోగక్షేమం వహామ్యహం అంటే భరించడం కదా, నాకు కోరికుంటే నాకు కష్టం ఉంటే నేను భరించాలి, తనేం చేయాలి, తీర్చాలి కష్టాన్ని. తీర్చాలంటే నాకేదో అనారోగ్యంగా ఉంది, ఆయన డాక్టర్ రూపంలో వచ్చి నాకు మందు ఇవ్వాలి, అంతేకాని నా రోగం ఆయన భరిస్తాడేంటి, నా ఆకలి ఆయన భరిస్తాడా, నేను తినే అన్నం మూట ఆయన భరిస్తాడా? వహామ్యహం కాదు కరోమ్యహం అని ఉండాలి అని కొట్టేశాడు. దాని మీద కరోమ్యహం అని రాసుకున్నాడు. అంతే. ఆయన రోజు నాలుగేళ్ల ముందుకెళ్ళి ఆయవారం చేసి తెచ్చుకుని అన్నం తింటుంటాడు. ఆయన పాపం ఆయన స్థితి అటువంటిది, మహాభక్తి తత్పరుడు. హోర్న వాన మొదలైంది. రెండు రోజులైంది వాన తగ్గలేదు. బయటికి వెడదామంటే ఎవరు ఇంటి బయటికి రారు, ఏమీ దొరకదు. మూడు రోజులైంది, శోషించిపోయాడు, వాన తగ్గలేదు. ఏం చేయడం? ఓ గుళ్ళోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చున్నాడు, బయటికి వెళ్ళడానికి లేదు, ఈశ్వర పెళ్ళం పిల్లల అన్నం ఆకలితో అలమటించిపోతున్నారు. ఇప్పుడు ఈయన ఇక్కడ ఏడుస్తుంటే ఓ పిల్లాడు ఇంట్లో తినడానికి కావలసిన పదార్థాలన్నీ పట్టుకుని ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా అయ్యగారు పంపించారమ్మా ఈ పదార్థాలన్నీ, గుళ్ళో ఉన్నారు, భోజనానికి వచ్చేస్తున్నానన్నారు, ఇవి వండేసేయమన్నారమ్మా అని పెట్టాడు. ఆ పిల్లాడి ఒంటి మీద